మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Hyderabad లోని Jubileehills Police Station పరిధిలో డ్రగ్స్ కలకలం సృష్టిస్తున్నాయి. ఈ క్రమంలో డ్రగ్స్ ను అక్రమంగా తరలిస్తున్న ఇద్దరు యువకులను South East Taskforce పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు నవీన్, వీర సాయితేజలను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి వద్ద నుంచి వంద గ్రాముల ఎన్డీఎంఏ, బ్రౌన్ షుగర్, రెండు గ్రాముల కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. అలాగే పట్టుబడిన డ్రగ్స్ విలువ సుమారు ఏడు పాయింట్ ఐదు సున్నా లక్ష రూపాయలు ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. ఢిల్లీ, పంజాబ్ నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి Hyderabad లో విక్రయిస్తున్నట్లు గుర్తించారు. ఈ క్రమంలోనే న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో పెద్ద మొత్తంలో నవీన్, సాయితేజ డ్రగ్స్ తీసుకొచ్చారని పోలీసులు వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.